రాంపల్లిలో మంత్రి మల్లారెడ్డికి నిరసన సెగ తగిలింది. సభలో మల్లారెడ్డి మాట్లాడుతుండగానే ఓ నాయకుడు అడ్డుకున్నాడు. దీంతో మల్లారెడ్డి తన స్పీచ్ను మధ్యలోనే ఆపేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. మేడ్చల్ జిల్లా రాంపల్లిలో మంత్రి మల్లారెడ్డి అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేశారు. అనంతరం మాట్లాడిన ఆయన దేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా దళితులకు ఏ పార్టీ నాయకులు ఏం చేయలేదన్నారు. దళితుల అభ్యున్నతి కోసం కేసీఆర్ ఎంతగానో కృషి చేశారని కొనియాడారు. దళితుల కోసం దళిత బంధు పథకం ప్రవేశపెట్టారని మంత్రి చెప్పుకొచ్చారు. ఇంతలో స్టేజ్పై ఉన్న కాంగ్రెస్ నాయకుడు నల్లోల కుమార్ జోక్యం చేసుకుని ఇది పార్టీ మీటింగ్ కాదంటూ మల్లారెడ్డి ప్రసంగాన్ని అడ్డుకున్నారు. ఇక్కడ అంబేద్కర్ గొప్పతనాన్ని చెప్పాలే కానీ కేసీఆర్ గురించి కాదన్నారు. కేసీఆర్ దళితులను మోసం చేశారని ఆయన అన్నారు. తానేమైనా తప్పు మాట్లాడానా అంటూ స్టేజ్పై నుండి దిగి వెళ్లిపోయారు.
ఘట్కేసర్ పోయినా, రాంపల్లి పోయినా ఈ రోడ్లో పోతా, ఎప్పుడు ఓపెన్ అవుతుందా చూస్తూ ఉన్నా. ఈ రోజు ఓపెన్ అయినందుకు మంచి రోజు, రిపబ్లిక్ డే రోజు. మీ అందరికి కూడా హ్యాపీ రిపబ్లిక్ డే. మంచి రోజు, ఆ గొప్ప నాయకుడిని ఇక్కడ నా చేతుల మీద జరిగినందుకు చాలా సంతోషం. ఇంకొక రెండు మాటలు చెప్తాను. మనకు డెబ్బై ఐదేళ్ళు స్వాతంత్రం వచ్చిందన్న, రకరకాల సీఎంలు వచ్చిందన్న, రకరకాల పిఎంలు వచ్చిందన్న, రకరకాల మంత్రులు వచ్చిందన్న, ఎమ్మెల్యేలు వచ్చిందన్న, చైర్మన్లు వచ్చిందన్న, కానీ ఎవ్వరు కూడా దళితులను పట్టించుకోలేదన్న. నేను చూశాను, నా పెద్దగా మా రామలన్న లెక్క, మా వెంకటన్న లెక్క, మా మాస్టర్ లెక్క అయితే వాళ్ళంటే నేను కవులు కళాకారులు కాదు. నాకు రాజకీయం కూడా అనుభవం లేదు. నేను వచ్చింది ఎనిమిదేళ్ల కింద, అంతకుముందు ఏ పార్టీలో కూడా నేను మెంబర్ కాదు. అన్ని క్లియర్గా అంబేద్కర్ బాబా కోసం క్లియర్గా చెప్పిన అందరు పెద్ద మనుషులు. నేను రెండే మాటలు చెప్పుకుంటా. ఏది ఏమైనా ఎవ్వరు కూడా దళితుల సోదరులను ఆదుకోలేదు, ఎవ్వరు కూడా వాళ్ళ రిజర్వేషన్లు కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయలేదు. చేసిందంటే ఒకే ఒకే నాయకుడు మన సీఎం కేసీఆర్. మహిళల కన్నా మహిళలకు ఇలా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చింది ఎవరు? మన సీఎం కేసీఆర్. ఇలా కొత్త కట్టే సెక్రటరియట్ పేరు ఎవరు?